బయటకు వచ్చి దిగి మాట్లాడడం కానీ తప్ప
అని చెప్పాను కదండి, మీరు ఓకే అన్నారు కదా.
వదిన, you made so many allegations on me.
దిగమని చెప్దాం అనుకున్నా.
You
Santosh
Seshu, this is not the time.
don't have to prove it.
Night time నేను ఉన్నాను, ఆడపిల్లని, నేను ఇక్కడ కార్లో ఉన్నాను.
No, this is the time. This is the time. మీరు you know you are here yesterday till 2 o'clock.
Santosh తీను.
నేను you know నేను I'm just asking you the proofs అంతే.
Seshu, నేను ఆడపిల్లని, కార్ ఆపేసి మీరు అడ్డంగా నుంచోవడం తప్పు.
ఓ ఓకే ఓకే, మీరు ప్రూఫ్స్ కోసం ఎన్నైనా మాట్లాడుకోండి.
ఓకే హరిగారు మీరు పిలిచారు, నేను వచ్చాను, అవునా? మమ్మల్ని పంపించాల్సిన బాధ్యత మీది. ఇలా తప్పు. మనం మాట్లాడుకుందాం,
మీరు చేసిన ఆరోపణలు నిరూపించుకోండి మేడం.
రేపు మాట్లాడుకుందామండి. నైట్ ఇప్పుడు టైం ఎంత అయింది?
నేను మాట్లాడాలని అన్న అన్నయ్యతో మాట్లాడితే బాగుంటుంది.
ఇప్పుడు టైం ఎంత అయిందండి?
12:30 నిన్న 2:30 వరకు ఉన్నాం కదా.
12:30 అయింది. మన ఇద్దరం మీరు పద్ధతిగా ఉన్నారు కాబట్టి మేము పద్ధతిగా కూర్చొని మాట్లాడుకున్నాం.
నిన్న 2:30 వరకు ఉన్నారు కదా మేడం.
మీరు పిలిచి మిమ్మల్ని ఇలా చేయడం అనేది చాలా తప్పు చేయడం.
ఎవరైనా మేము మాట్లాడమని అడిగాం కదా వదిన.
శేషు, వాళ్ళందరి వల్ల అనవసరంగా గొడవ చేయడం.
వదిన మీరేమన్నారు? ఈవినింగ్ వరకు కామ్గా ఉండండి అన్నారు.
హరిగారు ప్లీజ్, రేపు మాట్లాడుకుందాం.
ఆయన పైన చేసిన ఆరోపణలు ఆయన
రేపు మాట్లాడుకుందాం, ఆరోపణల గురించి రేపు మాట్లాడుకుందాం.
ఇప్పుడు ఏమైంది మేడం?
ఓకే, ఇప్పుడు రాత్రి అయితే నాకు పిల్లలు ఎదురు చూస్తున్నారు అక్కడ, నీకు పద్ధతి కాదు.
నిన్న 2, 2:30 వరకు ఉన్నప్పుడు.
నా ఇద్దరు పిల్లలు ఎదురు చూస్తున్నారు అక్కడ.
వదిన మీరు పిల్లల్ని వదిలేసి
అయ్యా Kaushal గారు చేస్తాం, నీళ్ళు మాకు వచ్చి రికార్డుల కోసం మాట్లాడాను.
మీరు
Kaushal గారిని బయటకు రమ్మను.
ఆయన వీడియో తీసుకుంటున్నారు, తీసుకొని
అదే రికార్డుల కోసం మాట్లాడుతున్నారు, బయటకు రమ్మను Kaushal గారిని.
చండాలు పోతుంది తెలుసా?
నేను 2 minutes లోపల మర్చి మాట్లాడితే మాట్లాడదాం అన్నా వదిన. It's up to you.
ఏం బ్లాక్మెయిల్ చేస్తున్నారా?
No, I'm asking you to talk.
బెదిరిస్తున్నారా?
I'm asking you to talk అంతే. I'm not black.
బెదిరిస్తున్నారా?
బెదిరించింది మీరు వదిన, నేను కాదు.
కార్ ఆఫీస్ బెదిరిస్తున్నారా?
మీరు మాట్లాడమని నన్ను అన్నయ్యతో
పడుతుందా చూడు.
రోడ్డు మీద ఏంటి న్యూసెన్స్?
అన్నయ్య మాట్లాడను అని అడిగా.
అవుతుంది.
ఆయన మంచితనాన్ని మీరు వాడుకోవద్దు చెప్తున్నా.
ఎవరు మంచిదనండి?
మంచిదమ్మా, మేము ఓట్లేసి
ఆయన మంచితనం మీరు
ఆయన
గెలిపించామండి, మేము
వాడుకోవద్దు.
మంచితనాన్ని మీరు ఫైనాన్షియల్గా వాడుకుంది మీరు.
ఓట్లేసి గెలిపించామండి, మేము ఓట్లేసి గెలిపించామండి.
ఆయన లక్షల లక్షలు దొబ్బింది మీరు కాదా?
హరిగారు, మేము వెళ్ళామండి, మీకోసం వచ్చాము, మాట్లాడాము, రేపు మార్నింగ్ మాట్లాడతాం.
ఆయన లక్షల లక్షలు దొబ్బింది మీరు కాదా? అన్న ఫ్లాష్ ఆన్ చేయండి, ఇంకా బాగా కనిపిస్తా.
Seshu, Seshu please, Seshu ఇవన్నీ న్యూసెన్స్ వద్దు శేషు, రేపు మాట్లాడదామని మాట్లాడతాను.
No, I'm asking him to on the flash.
నేను చెప్తే చేస్తాను శేషు, రేపు మాట్లాడదాం.
రేపు నో వదిన, let me tell you.
Seshu, నేను రేపు మాట్లాడతాను నీ గురించి.
Okay, ఎక్కడ
ఎక్కడ మాట్లాడు? రేపు హైదరాబాద్ రండి, మాట్లాడుకుందాం.
హైదరాబాద్ నేను ఎందుకు వస్తాను వదిన?
మరి ఎక్కడ మాట్లాడాలి?
మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉండండి, ఇక్కడ మాట్లాడండి.
ఇది అర్ధరాత్రి అవ్వదు, నా చేతికి పిల్లలు ఎదురు చూస్తున్నారు.
మీరు పిల్లల్ని వదిలేసి వచ్చి చాలా రోజులైంది.
రేపు ఆయనే రమ్మను.
మీరు పిల్లల్ని వదిలేసి చాలా రోజులు వచ్చారు, మీరు ఊర్లు తిరిగారు
శేషు, నేను వచ్చింది 1 డే శేషు, లగేజ్ కూడా లేదు. ఏంటి చిన్నపిల్లల్లో మాట్లాడతావు?
కాదు వదిన. మీరు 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 నా పర్సనల్ విషయాలు బయట పెట్టద్దు.
శేషు, రేపు మాట్లాడదాం ప్లీజ్.
నేనేమడిగాను? నేను జస్ట్ మాట్లాడండి వదిన అని అడిగా.
నాకేంటి శేషు, ఏమనుకుంటున్నావు నువ్వు అసలు?
వాడు బిస్కెట్లు ఇస్తున్నా, సరిగా పెట్టు, సరిగా పెట్టు.
శేషు, నువ్వు తప్పు చేస్తున్నావు, తప్పుల మీద తప్పులు చేయకు, తప్పుల మీద తప్పులు చేయకు.
అంటే కాదు వదిన, మీరెన్నైనా చేయొచ్చా? మీరు ఎన్ని తప్పులైనా చేయొచ్చా?
ఇది టైం కాదు శేషు, రాత్రి పూట.
మీరు ఎన్ని తప్పులైనా చేయొచ్చా? మీరు ఎన్ని తప్పులైనా చేయొచ్చా వదిన? నేను
విక్రమ్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.